నేలపై కూర్చుని ఆహారం భుజించటం వల్ల కలిగే ప్రయోజనాలను తెలుసుకోవడానికి మా Ratnalahari ఛానల్ మిమ్మల్ని స్వాగతిస్తోంది. రండి విందాం, తెలుసుకుందాం. నేటి అధునాతన యుగంలో హైఫై జీవనశైలిలో చాలామంది మీ ఆహారం తినటానికి డైనింగ్ టేబుల్, టేబుల్ చైర్ లాంటివి ఉపయోగిస్తున్నాం కదా. నేలపై కూర్చుని ఆహారం తినడం వల్ల చాలా ప్రయోజనాలున్నాయట. వాటి గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఈ మధ్యకాలంలో నేలపైన కూర్చుండి భోజనం చేసేవారు చాలా తక్కువ మందే ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం ప్రతి ఇంట్లోనూ డైనింగ్ టేబుల్ ఉంటుంది. ఒకవేళ అది లేకున్నా కుర్చీలపై కూర్చుని తింటున్నాం. వీటికంటే నేలపై కూర్చుని తినడమే ఆరోగ్యానికి మేలంటున్నారు నిపుణులు. కాళ్ళు ముడుచుకొని నేల మీద కూర్చోవటం వల్ల ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలున్నాయట. కొందరికి నేల మీద కూర్చుని తింటే చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇలా కూర్చుని తింటే పొట్ట చుట్టూ ఉండే కండరాల్లో నొప్పి ఉంటే తొలగిపోతుందని నిపుణులు చెబుతున్నారు. ఇలా రోజు కింద కూర్చుని తినటం అలవాటు చేసుకుంటే కండరాల్లో కదలిక పెరిగి అవి ఫ్లెక్సిబుల్గా బలంగా మారుతాయట. అలాగే ఈ భంగిమ పలు రకాల శారీరక నొప్పుల నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుందట. మానసిక ఒత్తిడిపై ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. డైనింగ్ టేబుల్ మీద లేదా టేబుల్ చైర్ మీద కూర్చుని తినటంతో పోలిస్తే కూర్చున్నప్పుడు తినటం కూడా ఒక రకమైన యోగా భంగిమట. మనం ఒక కాలు మీద మరొక కాలు పెట్టి కూర్చునే విధానాన్ని సుఖాసన లేదా పద్మాసన భంగిమ అంటారు. ఈ రెండు ఆసనాలు ఏకాగ్రతను పెంచుతాయట. అంతేకాకుండా మానసిక ఒత్తిడి కూడా దూరం అవుతుందట. జీర్ణక్రియపై ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. నేలపై కూర్చుని తినటం వల్ల ఆహారం తినటానికి మనం ప్లేటు వైపు వంగి తినవలసి వస్తుంది. ఇది సహజమైన భంగిమ. నిరంతరం ముందుకు వంగి వెనుకకు కదిలే ప్రక్రియ మన కడుపు కండరాలను నిరంతరం చురుగ్గా ఉంచుతుంది. దీనికి కారణంగా మన జీర్ణ ప్రక్రియ కూడా మెరుగుపడుతుంది. ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. తద్వారా ఆహారపు ప్రయోజనం కూడా పూర్తిగా మనకు లభిస్తుందట. ఇక శరీర భంగిమపై ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. నేలపై కూర్చుని తినడం వల్ల మన శరీర భంగిమ మెరుగుపడుతుంది. శరీరంలోని అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇది మన కండరాలను బలపరుస్తుంది. అలాగే సరైన భంగిమలో కూర్చోవటం వల్ల మన శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడుతుందట.
దీని కారణంగా గుండె తక్కువగా పనిచేయాల్సి వస్తుంది. ఈ విధంగా కూర్చోవటం వల్ల మన వెన్నెముక దిగువ భాగంపై ఒత్తిడి పడుతుంది. ఇది మన శ్వాసను నియంత్రించటంలో సహాయపడుతుంది. కండరాల ఒత్తిడిని తగ్గించటంతో పాటు రక్తపోటును కూడా తగ్గిస్తుందట. కీళ్ల నొప్పుల నివారణపై ఎలా ఉంటుందో చూద్దాం. నేలపై కూర్చుని ఆహారం తినాలంటే మనం మన మోకాళ్లను వంచాలి. ఇలా మన మోకాళ్లకు మెరుగైన వ్యాయామం కూడా ఇస్తుంది. నేలపై కూర్చుని తినటం వల్ల తుంటి, కీళ్లు, మోకాలు, చీలమండలు సరళంగా మారతాయట. కీళ్ల సరళత, వాటి స్థితిస్థాపకత చెక్కు చెదరకుండా ఉంటుంది. దీనివల్ల మన కీళ్ల నొప్పి సమస్య తగ్గి లేవటం, కూర్చోవటంలో ఎటువంటి సమస్య ఉండదు. రక్త ప్రసరణపై ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. సరైన భంగిమలో నేలపై కూర్చుని తినటం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. నరాల మీద ఒత్తిడి తగ్గుతుంది. ఇది గుండె చుట్టూ ఉన్న ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. మనం గుండె జబ్బు ఉన్నవారమైతే డైనింగ్ టేబుల్ లేదా టేబుల్ చైర్ మీద కూర్చోకుండా నేలపై కూర్చొని ఆహారం తినటమే మంచిది. బరువు తగ్గటం ఎలా ఉంటుందో చూద్దాం. నేలపై కూర్చుని ఆహారం తినటం వల్ల బరువు సమతుల్యతను కాపాడుకోవచ్చు. నేలపై కూర్చుని తినేటప్పుడు మనం సహజ జీర్ణస్థితిలో ఉంటాం. దీని కారణంగా జీర్ణ రసాలు తమ పనిని మెరుగ్గా చేసుకోగలుగుతాయి. ఇది వాటి స్రావంపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. నేలపై కూర్చుని లేవటం మంచి వ్యాయామంగా పరిగణిస్తుంది. దీనివల్ల బరువు కూడా తగ్గవచ్చు. నేలపై కూర్చుని తినటం వల్ల మన ఉదరం, నడుము, తుంటి కండరాలు సాగుతాయి. ఇది నొప్పి, అసౌకర్యాన్ని తగ్గించటంలో సహాయపడుతుంది. అలాగే ఇది వెన్ను నొప్పి నుండి ఉపశమనాన్ని కూడా ఇస్తుంది. వెన్నుపాముతో సహా వెన్ను సంబంధిత సమస్యలు ఏవీ ఉండవు. నడుము, తుంటి, మోకాళ్లకు వ్యాయామం లభిస్తుంది. అవును, నిజమే. నేలపై కూర్చుంటే ఎంత బాగుంది. ఇక నుండి ఇలాగే ప్రయత్నిద్దాం. మరో విషయంతో మళ్ళీ కలుద్దాం. ఆ మర్చాను, వెళ్లే ముందు మా ఈ Ratnalahari ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని విషయం నచ్చితే లైక్ చేయండి. మీకు ఇష్టమైన వారికి షేర్ కూడా చేయండి. Thank you విన్నందుకు, వచ్చినందుకు.